వచ్చి వైసీపీ కలర్లు కట్టావు. మేము పూజకు వచ్చే చోట వైసీపీ కలర్లు కట్టావు. మేము బాధపడలా, ప్రార్థన చేసుకుంటా ఉన్నాం. వీళ్ళుండే అందరు లీడర్లు ఉన్నారు, చంద్రగిరి లీడర్లు అందరూ ఉన్నారు. చంద్రగిరి ఆడున్నటువంటి నూర్ జంక్షన్ లో ఉన్నటువంటి టీ షాపులు అందరూ ఉన్నారు. ఏం చేశారు నువ్వు నీ కుమారుడు? కరెక్ట్గా ఫ్లైఓవర్ కింద వచ్చి డీజే పెట్టావు. నీ పాటలు జగనన్న పాటలు ఉదయం ఐదున్నర నుంచి ఆరున్నరకు పెట్టావు. మమ్మల్ని పూజకు కూడా చేయకుండా చేసావు. అయినా మేము ఎక్కడ రెచ్చ రెచ్చగొట్టలే. అంబేద్కర్ స్టాచ్యూకి అంబేద్కర్ స్టాచ్యూ గురించి మాలేయాలనుకున్నావు. అంబేద్కర్ స్టాచ్యూ మాలగాడు కూడా ఏం చేసావు నువ్వు? అక్కడ సేమ్ వైసీపీ కలర్లు కట్టావు. మాట్లాడలా. మా ర్యాలీ వచ్చేదానికంతా పోలీస్ అధికారులు పెట్టి రాకుండా వెహికల్స్ అడ్డం పెట్టించావు. అయినా మేము బాధపడలే, ర్యాలీకి వెళ్ళాం. కానీ మీకు చెప్పాడు కదా నామినేషన్ ప్రక్రియ అప్పుడు వాళ్ళు దాడులు చేశారని, అదే చెప్తున్నా. నామినేషన్ ప్రక్రియకి మొదట నువ్వు వెళ్ళావు ఆర్డీఓ ఆఫీస్లోకి. నువ్వు, నీ కుమారుడు, నీ ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళావు. నీతో పాటు వైసీపీ కుటుంబం, నీకు వైసీపీకి సంబంధించిన నాయకులు వచ్చారు. పది నిమిషాల తర్వాత లేదా పదహైదు నిమిషాల తర్వాత నేను ఎంపీ క్యాండిడేట్ గారు మేమిద్దరు టూ వీలర్లు వచ్చాం. లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళిన తర్వాత బయట ఏం జరిగిందో అందరూ తెలుసు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అందరూ కూడా ఆ పక్క వైసీపీ నాయకులు జిందాబాద్ జిందాబాద్ కొడితే, ఈ పక్క తెలుగుదేశం కార్య కుటుంబ సభ్యులందరూ జిందాబాద్ కొడితే, నీకు సంబంధించినటువంటి ఒక నాయకుడు కుమారుడు జెండా లాగి, తెలుగుదేశం జెండా ఉంటే లాగి కిందేసి కాళ్ళతో తొక్కితే అప్పుడు రప్చర్ స్టార్ట్ అయింది. ఆ రప్చర్ జరిగినప్పుడు ఎప్పుడు మొదట రాళ్ళ దాడి చేశారో చూడండి మీరు. మొదట రాళ్ళ దాడి మేం చేసామో వాళ్ళు చేసామో చూడండి మొత్తం. ఎందుకు చెప్తున్నా అంటే వా వైసీపీ నాయకుడికి సంబంధించిన వ్యక్తి జెండాని తొక్కినప్పుడు ఈ పక్క ఆ పక్క అన్నప్పుడు వైసీపీ నాయకులు రాళ్ళ దాడి చేస్తే మా వాళ్ళు చేసినప్పుడు ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా సందులో Scorpio double six double eight రెండు బండ్లుంటే నెంబరు నాని బండి అని తెలిసి దాంట్లో నా కోడలు మా మరదలు కూతురు ఇద్దరు కూర్చోంటే రాళ్ల దాడికి కొట్టను పోయారు వెహికల్. దానికి సాక్ష్యాలు చూశారు. వైసీపీ నాయకుడు అడ్డపడతాను, ఆ అవిలాల లోకనాథం అనే వ్యక్తి అడ్డం పట్టాడు. లోక లోకనాథ్ రెడ్డి గారు అడ్డం పడ్డాడు. ఇంకో వ్యక్తి రాళ్ల దాడి చేసేదానికి వెళ్ళాడు. అప్పుడు ఆవేశంతో ఆయన బండి నిలబెట్టారు కానీ ఎక్కడ కొట్ల. ఒకవేళ తెలుగుదేశం జెండా ప్లాస్టిక్ పైతో ఉండే జెండాతో ఇట్లా అన్నారు, దాడి అంటే అదే. అయినా ఆ రోజు ఈఆర్ఓ గారి చేత నీ పలుకుబడి ఉపయోగించి మా మమ్మల్ని పదహైదు మంది నుంచి ఇరవై మంది పైన నువ్వు కేసు కట్టించావు. అధికారులు అనే వ్యక్తులు ఆ రోజు వైసీపీ నాయకులు మొదటి దాడి చేస్తే కూడా ఈ రోజు వరకు కూడా వైసీపీ నాయకుల పైన కేసులు కట్టలా, మా పైన కేసు కట్టారు. నా పైన దాడి జరిగిందని తప్పు చెప్తున్నాడు అపరిచితుడు. మీరే చూశారు, దాడి చేయాల్సింది ఒక ఆడ కూతురు, నేను ఆడబిడ్డకి మర్యాద ఇస్తానన్నాడు. ఆడవారంటే నాకు గౌరవం అన్నాడు. ఆడవారికి నువ్వు ఇచ్చే గౌరవమా? అదొక ఉదాహరణ ఉంది, ఇంకా చూపిస్తాను చూడండి.
నాయుడు గారేమో తను కూడా చాలా, నేను ఎప్పుడు మీరే మీరే సాక్షి, నా లైఫ్లో ఎప్పుడు కూడా ఆడమనిషి నేను కామెంట్ కూడా చేయను. చదువుకున్న రోజుల్లో కూడా నేను నేను రాజకీయ వామపక్ష భావాలు పెరిగినాడుగా నేను ఎప్పుడు కూడా మా ఆడ మనిషిని ఎప్పుడు నా జీవితంలో చిన్న కామెంట్ కూడా చేయలేదు.
చూడండి,
తప్పు తప్పుగా కాదు, ఎప్పుడైనా కామెంట్ కూడా చేయలేదు.
బాగా గుర్తుపెట్టుకుని ఆయన ఏడ కామెంట్ చేయలే.
నా ఆడ మనిషి అంటే అది గౌరవించాను నేను.
చెవిరెడ్డి అనుచరులు పులివర్తి నాని భార్య ప్రయాణిస్తున్న కారు అద్దాలు ధ్వంసం చేశారు.
రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదకొండు సాయంకాలం ఆరు గంటలకి తుమ్మలగుంటలో.
ఏదైనా ఫేస్ చేస్తే ఫేస్ టు ఫేస్ చేయాలి. ఇలా చేతగాని పనిలో, ఆడవాళ్ళని పెట్టుకున్న పనిలో అస్సలు చేయకూడదు. నేను అదే చెప్పా. మళ్ళీ ఇక్కడ నేను నా ఫ్రెండ్ మా ఏజెంట్ వాళ్ళ ఇంటికి వచ్చిన అంటే నా ఇప్పుడు నా కార్ అద్దాలు పగల కొట్టారు, నా సెక్యూరిటీ అబ్బాయిని కొట్టేశారు. ఇప్పుడు ఇక్కడ నిలబడి మేమే కొట్టినామని చెప్పే ధైర్యం ఉందా వాళ్ళకి? పారిపోయారు అందరూ.
ఇది మహిళకి ఇచ్చే గౌరవం. ఈఆర్ఓ గారు ఒంగోలు, ఆమెకి ఏం గౌరవిస్తున్నారు చూడండి, బాగా వినండి. ఈమె ఈఆర్ఓ గారు, ఒంగోలు ఈఆర్ఓ గారు. ఈమె ఈమె బెదిరించారు చూడండి.
అయ్యేం ఉండవులే, అయ్యేం ఉండవులే, అయ్యేం ఉండవులే. ఎన్నికల కమిషన్ బెదిరిస్తున్నారు, ఎన్నికల కమిషన్ బెదిరిస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ బెదిరిస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ పంపించాలి మీరు, వాళ్ళని పంపించాలి.
ఒక ఆడ ఆడ అధికారి గారిని, ఒక లేడీ అధికారిని గారిని ఏ విధంగా బెదిరిస్తున్నారు చూడండి.
ఎన్నికల కమిషన్ బెదిరిస్తున్నారు.
ఆయన ఆడవారికి గౌరవిస్తానన్నాడు, ఆయన ఆడవారికి నేను గౌరవిస్తానన్నాడు. మళ్ళా ఇంకో ఇంకో ఇంకా మెయిన్ పాయింట్ చెప్తాను చూడండి. ఆయన ఏం చెప్పాడు? నా ధైర్యం నా గురించి చెప్పాడు. నాని అనే వ్యక్తి ఎన్నోసార్లు ధైర్యవంతుడిగా ఉండాలి, ఈ విధంగా ధైర్యం లేకుండా ఉండకూడదు, నా కొడుకు ధైర్యవంతుడు, నేను ధైర్యవంతుడు అని చెప్పుకున్నాడు. దొంగ నీ ధైర్యవంతుని గురించి నాకు చెప్పాల్సిన పనిలే, నేను ఎంత ధైర్యుడో నీ గుండెకి తెలుసు. నువ్వు అన్నావు కదా వాళ్ళ బంధువుకు చెప్పినానని, ఆ బంధువు ద్వారా నువ్వేం మాట్లాడినావో ఆ బంధువు ద్వారా నీకు కూడా తెలుసు నా ధైర్యం ఏమని. నీకు నీకు ఒకటే చెప్పదలుచుకున్నా, నేను ఆత్మహత్యానం చేసుకునేదానికన్నా చంద్రగిరిలో నియోజకవర్గంలో ఇసుక మాఫియా నీ అండదండలతో ఒక స్టూడెంట్ చనిపోయాడు. ఆ స్టూడెంట్ చనిపోయినప్పుడు నేను అమర నిరాదీక్ష కూర్చున్నా. అమర నిరాదీక్షను కూర్చుంటే భగ్నం చేసేదాన్ని నువ్వు పంపించావు. ఆ రోజు పోలీస్ అధికారుల్ని, నీకు తొత్తులుగా ఉన్న ఆ రోజు అధికారులను పంపించావు. అందుకు పెట్రోల్ ఎత్తుకొని వస్తే నన్ను దీక్ష ఏదైనా చేస్తే నేను చనిపోతా, పోసుకుంటానని బెదిరించా. ప్రజల కోసం, చంద్రగిరి ప్రజల కోసంగా, నా కోసం కాదు. రెండోసారి ఆర్టీఓ ఆఫీస్ ముందు నిరాదీక్ష కూర్చున్నా. కూర్చుంటే ఇదే అధికారులు పంపించావు. జూన్ జనవరి ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల వర్షంలో కూర్చుంటే అదే అధికారులు పంపించావు. ఇంకో పక్క ఏం చేస్తే కులాల మధ్య గలాటాలు పెట్టాలని ఎస్సీ సోదరులు పంపించావు. ఎస్సీ సోదరులు ఓట్లు తొలగించాను నువ్వు పంపించావు. ఇద్దరు కొట్టుకుంటే నువ్వు రాజకీయంగా నవ్వుతా కూర్చోవాలనుకున్నావు. అప్పుడు పోలీస్ అధికారులు వస్తే నన్ను భగ్నం చేయాలంటే అప్పుడు పెట్రోల్ పోసుకున్నా. నా కోసం పోసుకోవాలా. దొంగ ఓట్ల నుంచి చంద్రగిరి నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, చంద్రగిరి నియోజకవర్గం ప్రజల యొక్క తీర్పు గౌరవించాలి. నీ యొక్క దొంగ ఓట్ల వల్ల చంద్రగిరి నియోజకవర్గం నాశనం అవుతా ఉంది. నీ యొక్క ప్రజాస్వామ్య వ్యవస్థను కూలీ చేస్తా ఉన్నావు. నీ ద్వారా కాపాడాలని ఆ రోజు పెట్రోల్ పోసుకున్నా, నా కోసం పోసుకోవాలా. ఏదో నేనేదో పదవులు ఉంటే నేను రిజైన్ చేస్తే రిజైన్ చేస్తే పెట్రోల్ పోసుకుంటాను chandrababu naidu గారిను లోకేష్ బాబు గారిని బెదిరించి పెట్రోల్ పోసుకుని పని తెచ్చుకోవాలా. chandrababu naidu గారు లోకేష్ బాబు గారు మాకు ఇచ్చే విలువ మాకు ఇస్తున్నాడు. నువ్వు చెప్పాల్సిన పనిలా. ప్రజల కోసం ప్రజల కోసం ఆ రోజు పెట్రోల్ పోసుకున్నా. ప్రజా నీకున్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి ఏ ఈఆర్ఓలు, ఆ రోజు ఉన్నటువంటి ఈఆర్ఓ, అంతకు ముందు ఉన్నటువంటి ఈఆర్ఓ, వీళ్ళంతా సుమారు అరవై ఐదు వేల ఓట్లు దొంగ ఓట్లు ఎక్కిస్తే సుమారు లక్ష ఇరవై వేల ఓట్లు form six, form seven, form eight, form eight ఏలు వేస్తే వాటిని పోరాడుతా ఉంటే ఏ అధికారి పట్టించుకోకపోతే ఆ అధికారుల ద్వారా నిన్ను నన్ను ఆ రోజు అమర నిరాదీక్ష భగ్నం చేయాలంటే ఆ రోజు చేశా. నీ దొంగోట్లు కూడా కథ చూపిస్తాను చూడండి. ఇప్పుడు నీ దొంగోట్లు రెండు వేల పద్నాలుగులో నేను ఏ విధంగా దొంగోట్లు, ఇది మోహిత్ రెడ్డి తింపుమా డోన్ చేయి వెనకరా
ఆర్టీఓ ఆఫీస్కి వచ్చారు, పెట్రోల్ పోసుకుని ఆర్టీఓ ఆఫీస్లో ఏమని ఈ పెట్రోల్ పోసుకొని ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి, నువ్వు సూసైడ్ చేసుకుంటానన్నాడు.
ఆదేశం పెట్టు చూసుకో వెనకరమ్మా. ఇది భాగం సగ నూట అరవై ఒకటి తుమ్మలగుంట బూత్, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. డేట్ చూడండి, ఆ రోజు డేట్, డేట్ ఆఫ్ టైం చూడండి. వెనకరమ్మా, తగ్గించి వెనకరా, ముందుకు పోతాడా వెనకరా. ఇది ఇది మోహిత్ రెడ్డి చూడండి, వరుస నెంబరు, ఆ టైం డేట్ ఆఫ్ బర్త్ చూడండి, ఇరవై తొమ్మిది ఆరు తొంభై ఎనిమిది, పద్నాలుగేళ్ళు ఆ వయసులో తుమ్మలగుంటలో ఉంది. ఆయన మైనర్ అని కూడా ఇచ్చినాడు చూడండి ఆడ అఫిడవిట్. మోహిత్ రెడ్డి అఫిడవిట్ లో చూడండి, the twenty nine six ninety eight affidavit లో చూడండి, son Mohit Reddy dependent affidavit చూడండి. ఆ రెండు వేల పద్నాలుగులోనే నీ కుమారుడు చూడండి ప్రమాణం.
ఆర్టీఓ ఆఫీస్కి వచ్చారు, పెట్రోల్ పోసుకుని ఆర్టీఓ ఆఫీస్లో ఏమని ఈ పెట్రోల్ పోసుకొని ఓట్లు దొంగ ఓట్లు
వెనకరమ్మా, ముందుకెళ్ళపో వెనక్కి అట్లే పెట్టు, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
అవడం లేదు.
ప్రమాణ
నా నొక్కు, ఇప్పుడు నొక్కు, దానిపై నొక్కు.
చూడండి, ప్రమాణ పత్రం ఓటు అబద్ధమా చెప్పండి చెవిరెడ్డి గారు. కుమారుడు మైనరే, ప్రమాణ ప్రయత్నం ఓటు ఉంది, ఎట్లొచ్చింది నీకు? నీకే చూడండి, చూడండి పదహైదు సంవత్సరాలకి పదహైదు సంవత్సరాలు పూర్తయింది. ఆ రోజు ఈనాడులో వచ్చింది. ఎప్పుడు డేటు? పద్దెనిమిది ఏళ్ళకి. చూడండి, ఓటరు వెయ్యి ఆరు వందల యాభై వరుస నెంబరు, తుమ్మలగుంట బూత్, బూత్ నెంబర్ నూట అరవై ఒకటి, జూన్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై పదహైదు సంవత్సరాలు పదో తరగతి పరసలు రాసినాడు. తుమ్మలగుంటలో ఓటర్ జాబితాలో ఉంది, వరుస నూట అరవై ఒకటి నెంబర్లను కూడా ఇచ్చారు. అంటే ఆ కాలం నుంచే నువ్వు దొంగ ఓట్లు ఎక్కించినావు. పద్నాలుగులోనే నువ్వు దొంగ ఓట్లు ఎక్కించినప్పుడు ఇన్ని ఈ సంవత్సరం ఎన్ని ఓట్లు ఎక్కించినావు? రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత నీకు సహకరించినటువంటి ఈ రోజు ఆర్డీఓ ఉన్న కిరణ్ గాని, కిరణ్ స్థానం తర్వాత వెళ్ళిన ఆర్డీఓ కనక నర్సారెడ్డి గాని, దానికి ముందు ఉన్నటువంటి ఐదు మండలాలకు సంబంధించిన తహసీల్దార్లు కానీ అందరిపైన స్పెషల్ ఎంక్వైరీ ఉంటుంది. ఆ రోజు నీ భాగోతం బయట వస్తుంది. నేను పెట్రోల్ పోసుకుని దానికోసం కాదు. ఇంకోటి అన్నాడు, ఏమన్నాడు సార్ ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నా ఊర్లో కూడా పోలింగ్ శాతం అరవై శాతం తగ్గలేదు, పెరగలేదు అన్నాడు. నేను నీతి నిజాయితీ, నా కొడుకు, నా భార్య, నా తమ్ముళ్ళు అందరూ కూడా చెప్పారు నీతి నిజాయితీగా ఉండాలని. అయ్యా నాయనా భాస్కర్ రెడ్డి, నీ కోసం కాదు, నువ్వు భయపడి కాదు, నేను ఆత్మహత్యం చేసుకుంటే తెలుగు చంద్రగిరి నియోజకవర్గం ప్రజల కోసం టోటల్ నూట మూడు వందల తొంభై ఐదు బూతుల్లో వెబ్ ఇది పెడితే ఎక్కడ కానీ జరిగినా వెబ్ స్కాన్ జరిగితే ఆ వెబ్ స్కాన్ ద్వారా ఎక్కడ జరిగినా దొంగ ఓట్లు జరిగినా సైక్లింగ్ జరిగినా ఈఆర్ఓ గారికి, అదేవిధంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ కి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ తెలిసింది. కాబట్టి నువ్వు చేయలా, లేదంటే నువ్వు వదిలిండేవాడు కాదు. తెలుగుదేశం విలేజ్ లో జరిగిందన్నావు కదా, నువ్వు ఎంతెంతో పోరాడినావు, అధికారుల దగ్గరికి వెళ్ళావు, ఈఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళావు, ఏఈఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళారు, ఈఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళారు, డిఓ గారి దగ్గరికి వెళ్ళారు, ఎలక్షన్ కమిషన్కి వెళ్ళావు, కోర్టుకి వెళ్ళావు, ఎక్కడా తెలుగుదేశం నాయకులు చేయలే. అదేవిధంగా నాకు తెలిసి మూడు వందల తొంభై ఐదు మండల మూడు వందల తొంభై ఐదుకు సంబంధించిన బూతుల్లో వైసీపీ నాయకులు కూడా ఎక్కడ సైక్లింగ్ జరగల. ప్రతి ఒక్కరు కూడా నీ స్వభావం తెలుసుకున్నారు. ఇతను వాడుకొని వదిలేస్తాడు, ఈ ఐదు సంవత్సరాల వాడుకొని వదిలేస్తాడు, మనల్ని కాపాడడాన్ని ఎక్కడ కానీ చేయలే. అందరూ ప్రజాస్వామ్యం చేశారు. వైసీపీ నాయకులు కూడా మీ ద్వారా, మీ మీడియా ద్వారా వాడు కూడా చేతులు దండం పెడుతున్నా. ఈసారి ప్రజాస్వామ్యాన్ని అందరూ రక్షించాం, తెలుగుదేశం రక్షించాం, వైసీపీ వాళ్ళు కూడా.
నీ మాయలో ఏ నాయకుడు పల్లా. పదహైదు సంవత్సరాలు నీ జెండా మోసి మోసిన దానికి వాళ్ళకి ఏమేమి శిక్షలు వేసినావు, ఏమేమి పదవులు ఇచ్చినావు, ఏ విధంగా వాళ్ళ ఆర్థికంగా తొక్కావు, ఏ విధంగా పదవులు రానికుండా చేసావు వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు నీకోసం కాకపోయినా ప్రజాస్వామ్యాన్ని, చంద్రగిరిలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో వాళ్ళు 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 ఓటు వేసుకునే విధంగా చేశారు. కాబట్టి వాళ్ళకు కూడా మీ ద్వారా చేతులెత్తి నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇంకో ఓడు అన్నాడు, నేను అనుకుంటే ఐదు సంవత్సరాల్లో ఒక రోజు కానీ ఆయన పైన కానీ ఆయన కుటుంబం పైన కానీ నేను ప్రెస్ మీట్ పెట్టలా అన్నావు. నా పైన దేనికి ప్రెస్ మీట్ పెడతావు అయ్యా భాస్కర్ రెడ్డి? నేనేనా గంజాయి స్మగ్లరా, రెడ్ శాండ్ స్మగ్లరా, మాఫియానా, లేదా గ్రానైట్ స్మగ్లరా? నాకు ఎన్నెన్నో క్వారీలు ఉందన్నావు, నాకుంది ఒకే క్వారీ అయ్యా భాస్కర్ రెడ్డి. అయ్యా భాస్కర్ రెడ్డి గారు, నాకుండేది రెండు వేల నాలుగులో ఒక క్వారీ వచ్చింది, ఒకే క్వారీ మూడు హెక్టార్లు. దాని తర్వాత రెండు వేల పదహారులో ఎక్స్టెన్షన్ ఏడున్నర హెక్టార్ వేసుకున్నా. నీ వల్ల ఏడున్నర హెక్టార్ ఆర్డర్ కాగితం వచ్చినా ఎగ్జిబిషన్ కట్టి ఇంతవరకు లీజీలా. ఆ మూడు హెక్టార్లు ఏడు హెక్టార్ల పైన యాభై కోట్లు పెనాల్టీ వేసిన నేనేం పట్టించుకోలేదన్నావు. సాక్షి నీకు ఇస్తా. నువ్వు అన్నావు కదా ఎవరో బంధువు అడిగినాడని, ఆ బంధువు నిన్న నీ జోలికి రాలేదు కదా నాయన, ఎందుకు ఆయన జోలికి పోయినావు అన్నావు. నువ్వేం చెప్పినావు సమాధానం? ఏపీఎండిసి వెంకటరెడ్డి వెంకటరెడ్డి గారు వాళ్ళ వియంగడికి ఏం చెప్పినాడు అందరూ తెలుసు. యాభై కోట్లు పెనాల్టీ ఇచ్చినావు, ఫ్యాక్టరీలకు మూడున్నర కోట్లు వేయించినావు, నాకు ఏం చేశానంటావు? ఆర్థికంగా నన్ను మూడు సంవత్సరాలు ఎంత నష్టం చేయాలో అంత నష్టం చేశావు. నాకు అప్పులు చేసుకున్నా. నేను సంపాదించిన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు సంపాదించిన ఆస్తులు అమ్ముకున్నా, అమ్ముకుంటూ రాజకీయం చేశా. నాకు చంద్రగిరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు నాకు సహాయపడినారు. వారి అండదండలతో నాయకుడికి ఎదిగా. కుటుంబ సభ్యులే ఈరోజు నాకు వెనకాల నడిపించారు పార్టీని, నన్ను వాళ్ళ అండదండలతో రోడ్డుకు వచ్చా. నీలాగా ఎర్రచందనం మాఫియా చేయలా, నీలాగా ఎర్రచందనం కింగ్ పిన్ కాలా, నీలాగా ఎర్రచందనం స్మగ్లర్లు కొనిచ్చిన వెహికల్లో కార్లు పెట్టుకుని బెంజ్ కార్లు, ల్యాండ్ క్రూజర్లు, మారుతి మారుతి కార్లు పెట్టుకుని తిరగల. సాక్ష్యాలు ఉన్నాయి నా దగ్గర. నీ అవినీతి భాగవతం కూడా తొందరలో పెడతా. విత్ ఎన్నెన్ని ఎకరాలు కొన్నావు, ఏ ఎకరాలో తుడాలే, తుడాకు సంబంధించిన రోడ్లు వేసావు, ఎక్కడెక్కడ లాటరీలు పెట్టావు, ఆ లాటరీల ద్వారా టెండర్ల ద్వారా నువ్వు తుడా లేట్లు తీసుకుని అన్ని ఉంది సాక్ష్యాలు నాయన భాస్కర్ రెడ్డి గారు, మీకు ఇస్తా అన్ని. దాంట్లో ఏం పడొద్దండి, మీరు ఏం తొందరపడాల్సిన పనిలా. నేను ఎక్కడగా నష్టపరచలేదన్నావు, చూపించమ్మా.
సపోర్ట్ చేయాలి.
కాలేదు ఆ రోజే సరే వదిలే, ఎక్కడ కానీ చేయలే. అదేవిధంగా నాకు ప్రచారం కావాలన్నావు నాయనా భాస్కర్ రెడ్డి, నీకు తెలుసో తెలుదో, నీలాగా కాలేజీ చైర్మన్ నేను, ఆర్ట్స్ కాలేజ్ చైర్మన్ అనో, రావమ్మా కూర్చో, ఆర్ట్స్ కాలేజ్ చైర్మన్ అనో, డిగ్రీ కాలేజ్ మనం చెప్పలా, నేను కాలేజ్ స్టూడెంట్ ఎస్పీఎల్గా ఉండా. నువ్వు కావాలంటే గుంటూరు దగ్గర లయోలా స్కూల్లో పోయి చూడు, నేను ఎస్పీఎల్ టెన్త్లో, ఇంటర్ చిత్తూరు పీసీఆర్ కాలేజీలో సెక్రటరీ, చైర్మన్గా ఓడిపోయా. చైర్మన్గా ఓడిపోయినా చైర్మన్ గెలిచిన వ్యక్తి మర్డర్ కేసు బయట వెళ్తే నేనే చైర్మన్గా ఉన్నా. డిగ్రీలో ఫస్ట్ ఇయర్ పోయి మళ్ళీ పోలా. నేను విద్యార్థి దశ నుంచి కాలేజీ చైర్మన్గా ఉన్నా. నీలా నేను చెప్పుకోవాలా, నేను ఉండేది ఇదే. ఎనభై తొమ్మిది నుంచి చిత్తూరులో గ్రామ ఆ రోజు ఉన్నటువంటి వార్డు ప్రెసిడెంట్గా, తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నా. ఆ రోజు చిత్తూరులో తెలుగు యువత పట్టణ యువత అధ్యక్షుడిగా ఉన్నా, వైస్ ప్రెసిడెంట్గా ఉన్నా, యువత అధ్యక్షుడిగా అయినా నాకేం ప్రచారం వల్ల రెండు వేల ఐదు నుంచి తెలుగు యువత జిల్లా యువత అధ్యక్షుడిగా ఉన్నా, జిల్లా పార్టీ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నా, జిల్లా పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నా, జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నా. ఇన్ని పదవులు ఇన్ని అనిపించిన నాని, పులివర్తి నాని అంటే అందరూ తెలుసు. నీలాగా గ్లోబల్ ప్రచారం కోసం సీఎంగా ఏ రోజు జగన్మోహన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికున్న రోజు నువ్వు ఎక్కడ కనపల్లా. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత నువ్వు వస్తే నువ్వు ఏ మూల నుంచి ఉన్నావో నీతో పాటు ఈ రోజు నువ్వు సస్పెండ్ చేసావు ఎంఆర్సీ రెడ్డి గారు అనే వ్యక్తి. ఆ అనే వ్యక్తిని కూర్చో ఉంటే నువ్వు ఒక మూల నుంచో ఉన్నావు, అది గుర్తుపెట్టుకో, అది నీ స్థాయి. మేము ఆ రోజు chandrababu naidu గారు కాలేజ్ స్టూడెంట్ లీడర్ ఆయనతో పాటు మేము ఫాలో అయ్యాం దుర్గా హోటల్ నుంచి. నాకు ప్రచారం అవసరంలా, నీలాగా ఎలక్ట్రికల్ పోల్ రాసుకొని ప్రచారం పొందలా. కార్యకర్తగా ప్రజల సమస్యలపై పోరాడి ఈ రోజు నాయకుడికి ఎదిగా. నువ్వు ప్రజా సమస్యపై ఏ రోజు పోరాడావు? నీ సొంతానికి పోరాడావు, నీ సొంతం కోసం పోరాడు తప్పించి ఒకరోజు పోరాడావా? ఈ రోజు నిన్ను వేధిస్తా ఉన్నారు, నిన్ను మా నా కుటుంబం మాట్లాడింది అంటున్నావు, నా కుమారుడు మాట్లాడినాడు అంటున్నావు, నా భార్య మాట్లాడింది అంటున్నావు. నా భార్య ఎప్పుడు నిన్ను ఎవడు ఏమని ఎప్పుడు మాట్లాడింది? తన భర్తని చంపాలి, ప్రాణం తీయాలనుకున్నప్పుడు అప్పుడు మాట్లాడింది. పద్నాలుగో తేదీ మాట్లాడింది, పద్నాలుగో తేదీ సాయంకాలం మాట్లాడింది, పదహైదు తేదీ ఉదయం మాట్లాడింది. ఐదు సంవత్సరాలు చెవన్నా చెవన్నా లేదా భాస్కర్ అన్నా అని మాట్లాడింది నిన్ను. నిన్ను నిన్ను ఆమె పైన దాడి చేస్తే కూడా ఏప్రిల్ పదకొండవ తారీఖు దాడి చేస్తే కూడా బై ఎలక్షన్ వచ్చింది. ఏప్రిల్ మేలో బై ఎలక్షన్ వచ్చింది. మా ఊరు పులివర్తి వారి బై ఎలక్షన్ పెట్టారు. బై ఎలక్షన్ పెడితే బై ఎలక్షన్ నువ్వు మా ఊరికి వస్తే కూడా చెవన్నా కాఫీ తాగు అని గౌరవించింది నీకు ఆ రోజు.
ఏ రోజు ఆమె నీ గౌరవీయకుండా పోలా. పద్నాలుగో తేదీ సాయంత్రం నా పైన దాడి జరిగిన తర్వాత ఆయన మాట్లాడింది, నా కుమారుడు మాట్లాడిన ఆ తర్వాత మాట్లాడినావు, నీ పైన ఏదో మాట్లాడినావు, నీ పైన మాట్లాడింది ప్రజా సమస్యల పైన మాట్లాడినావు, నీ అవినీతి పైన మాట్లాడావు. నువ్వు రెండు ఈ ఐదు సంవత్సరాలు చేసిన అవినీతి గురించి మాట్లాడావు కానీ ఎక్కడ కానీ నీ పర్సనల్ గా మాట్లాడలా. నువ్వు ఈ విధంగా చేసినావు, నిన్ను ఏం చేయలా.